ఈ హాస్పిటల్కి వచ్చాను. కొంచెం హెల్త్ బాగాలేకపోయేసరికి హాస్పిటల్లో చూపించుకుందామని వచ్చాను. బ్లడ్ టెస్ట్కి ఇచ్చాను అనమాట. సో కొంచెం సేపు వెయిట్ చేయాలి. టూ అవర్స్ దాకా అలానే కూర్చోమన్నారు. బ్లడ్ టెస్ట్ రావడానికి టూ అవర్స్ అయితే పడుతుందన్నారు. సో అందుకని చెప్పేసి అయితే ఇంక ఇక్కడైతే కూర్చుండిపోయాను. అదనమాట. నేను హాస్పిటల్కి గుంటూరులోనే చూపించుకుంటున్నాను అనమాట. కొంచెం ఏంటి ఎందుకు అనేది రిపోర్ట్స్ వచ్చాక అప్పుడు చెప్తాను, ఓకేనా? కనిపిస్తుందా హాస్పిటల్ ఏమైనా మీకు? మాస్క్ కంపల్సరీ అండి హాస్పిటల్లో. నేను ఇప్పుడు మాట్లాడదామని చెప్పేసి మాస్క్ తీసాను అనమాట. అది ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ రిపోర్ట్స్ కోసం పిలు రిపోర్ట్స్ కోసం పిలుస్తారేమో. ఇచ్చి కూడా వన్ అండ్ హాఫ్ అవర్ దాకా అయ్యింది. ఎందుకో సడన్గా తీయాలనిపించింది, ఇప్పుడైనా వీడియో తీద్దామన్నట్టు అందుకని తీస్తున్నాను అనమాట. నేను బ్లడ్ టెస్ట్ ఇచ్చి కూడా ఇక్కడ తీసారండి బ్లడ్, భలే ఏడ్చాను అసలు, చిన్నగా ఏడవలేదు. ఆవిడేమో ఏంటి నీకు ఆపరేషన్ కాదు చేసేది, బ్లడ్ తీస్తున్నాను అని చెప్పేసి అయితే అన్నారనమాట. ఇద్దరైతే వచ్చి పట్టుకున్నారు. తీసే అంటే బ్లడ్ తీయడానికి ఒక ఆవిడ ఉంది, తన వల్ల అవ్వట్లేదు అని చెప్పేసి ఇంకొక ఆమెను పిలిచిందనమాట. తను వచ్చి చేయి పట్టుకొని అప్పుడు తీశారు. అంత భయం నాకైతే, బ్లడ్ టెస్ట్ అయినా ఇంజెక్షన్ అయినా చాలా అంటే చాలా భయం. కొంచెం పెయిన్గానే ఉంది ఇంకా. ఓకే అండి, మరి రిపోర్ట్స్ వచ్చాక ఏం బాగాలేదు ఏంటి అనేది వీడియో వీడియోలో మాత్రం ఖచ్చితంగా చెప్తాను. నేను దేని గురించి సఫర్ అవుతున్నాను అనేది కూడా చెప్తాను మీతో, ఓకేనా?
To my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే అస్సలు ఏం బాగాలేదండి. ప్రతిసారి వీడియో చెప్పిన ప్రతిసారి చాలా బాగున్నానండి అని చెప్తాను కదా, బట్ కానీ కొన్ని కొన్ని డేస్ నుండి అయితే అసలు బాగాలేదు. కానీ వీడియోస్లో అలా చెప్పకూడదు అనేసి చెప్పలేదన్నమాట నేను. ఇప్పుడైనా ఎందుకు చెప్తున్నానంటే, నేను ఎంత స్ట్రగుల్ అయ్యాను, నేను ఎంత బాధపడ్డాను, నేను చేసిన తప్పేంటి, సో ఆ విషయం గురించి నాలాగా చాలామందే ఉంటారండి, ఉండరని అయితే అస్సలు నేను అన్ను. ఖచ్చితంగా మనుషులను పోలు మనుషులు ఎలా ఉంటారో అలాగే మనుషులను పోలు మనుషులు మనస్తత్వం కూడా ఉంటుందండి. సో ఎవరో ఒకరికన్నా యూజ్ అవుతుంది అన్నట్టు ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ప్లీజ్ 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 చాలా అంటే చాలా రిక్వెస్ట్ అడుగుతున్నాను, వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుండి ఎండ్ దాకా చూడడానికి ట్రై చేయండి. ట్రై చేయండి కాదు, చూడండి, ఎవరో ఒక్కరికన్నా యూజ్ అవుతుందండి, ఖచ్చితంగా చెప్తున్నాను. నేను ఎందుకు ఈరోజు నిజంగా వీడియో చేయదలుచుకోలేదు, బట్ కానీ చెయ్యాలి అని అయితే ఎందుకు అనిపించిందంటే, నేను అది కొన్ని కొన్ని మనం మాటలో చెప్పలేమండి, అలాంటివి ఉంటాయి అన్నమాట. సో ఇది మాత్రం ప్రతి ఒక్క లేడీస్కి ఎదురయ్యేదన్నమాట. సో దాని గురి దీని గురించి చెప్పడానికి నాకు ఎటువంటి సిగ్గు, ఎటువంటి ఏమంటారు అబ్జెక్షన్ అని నాకు ఇంకేం చెప్పాలో అర్థం కావట్లేదు. అలాంటివి ఏం లేవండి. కొంతమంది అనుకోవచ్చు ఏంటి దీని గురించి కూడా చెప్పాలా అని, కానీ దీని గురించి కూడా చెప్తే తప్పేమీ లేదండి. ఎన్నో యాడ్సే ఇస్తున్నారు, కోట్లతో కోట్లు కోట్లు పెట్టుబడి పెట్టి యాడ్లే ఇస్తున్నారు. అలాంటి యాడ్ల గురించి వాళ్ళు లేనిది ఉన్నట్టు చెప్పేటప్పుడు ఉన్నది ఉన్నట్టు చెప్పడంలో తప్పు లేదనిపిస్తుంది నాకు. సో నేనైతే ఈ విషయం మీతో చెప్పాలనుకుంటున్నాను. ఇది ఎవరో ఒకరికన్నా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను హాస్పిటల్ ఏంటి హాస్పిటల్ అని చెప్పేసి చూపిస్తున్నాను అనుకోకండి. హాస్పిటల్కి తీసుకే అంటే నాకు వచ్చిన ఫైల్స్ అవన్నీ దీనిలో పెట్టాను అనమాట. ఏమంటారు హాస్పిటల్ ఫైల్ ఉంటుంది కదా, సో అది దీనిలో పెట్టాను. ఫస్ట్ నేను హాస్పిటల్కి ఎందుకు వెళ్ళాను, రీజన్ ఏంటనేది కొంచెం మీకు ఏమైనా డిస్టర్బెన్స్ కనిపిస్తే ఇగ్నోర్ చేసేయండి. పక్కన ఏదో వర్క్ చేస్తున్నారు హౌస్లో. సో నా ఫోన్ కూడా అంత క్లారిటీగా లేకపోతే మాత్రం ప్లీజ్ అబ్బా అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే ఫోను కొంచెం ఇబ్బంది పెట్టేస్తుంది. ఇంకో ఫోన్ కొందామంటే ఇదేనండి మిడిల్ క్లాస్ కదా, మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏనమాట. ఫస్ట్ నేను ఎందుకు ఈ ఇక్కడ దాకా ఎందుకు తెచ్చుకున్నాను అంటే మిడిల్ క్లాస్ ఏమో కొన్ని రోజులు ఏమైందిలే ఏముందిలే ఏముందిలే ఇప్పుడు మనం వెళ్ళామనుకోండి ఒక ఫైవ్ థౌజండ్ అవుతుంది, ఎంత అవుతుందో తెలియదు, మనమే అనుకుంటాం ఫైవ్ థౌజండ్ అవుతుంది సిక్స్ థౌజండ్ అవుతుంది అని చెప్పేసి, అమ్మో అన్ని డబ్బులు పెట్టడం ఎందుకులే ఏమైందిలే ఇప్పుడు నాకు అన్నట్టుగా అట్లా ఊరుకున్నాను అనమాట. కానీ అది ఫైనల్గా ఏకు మేకు అవుతుంది అంటారు కదా, చిన్నదాన్ని చిన్నదానిలో ఉన్నప్పుడే తీసేయాలండి. అలా కాకుండా ఏముందిలే ఏముందిలే అనుకుంటే అది పెద్దదయిన తర్వాత చాలా బాధపడాల్సి వస్తుంది. నాలాగా మీలో ఎవ్వరు బాధపడకండి. అందుకనే చెప్పేసి ఒక్కరికన్నా యూజ్ అవుతుంది అన్నట్టు చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎందుకు హాస్పిటల్కి వెళ్ళాననేది చెప్తాను. నాకు పీరియడ్స్ అయితే రెగ్యులర్గా రావండి. ఇంకా నేను ఫస్ట్ ఎప్పట్లానే అట్లానే అవుతూ ఉండేది. ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ అట్లా అవుతూ ఉంటుంది, అట్లా రాకుండా ఉండేదన్నమాట. ఏముందిలే అన్నట్టు నేను లైట్ తీసుకునేదాన్నండి. నిజంగా నేను ఫస్ట్ నుండి కొంచెం బొద్దే, ఇంకా నిద నిదానంగా నిద నిదానంగా ఒళ్ళు వచ్చేస్తుంది అనమాట, విపరీతంగా వచ్చేస్తుంది. అంటే సి సెక్షన్ సి సెక్షన్ వాళ్ళకి బేసిక్గా ఇంకా జనరల్లీ వచ్చేస్తుంది అని అనుకుంటారు కదా, ఒళ్ళు వచ్చేస్తుంది అనుకుంటారు కదా, ఇంకా అట్లానే అనుకొని చెప్పేసి లైట్ తీసుకున్నా. ఇంకా ఈ పీరియడ్స్ ఆగిపోవడము ఫోర్ మంత్స్కి ఫైవ్ మంత్స్కి అట్లా రావడము ఇంక ఇట్లా జరుగుతుంది. అసలు నాకు అంతకుముందు అంటే ఇలా రాకముందు బాగానే బాగానే మంత్ మంత్ కొంచెం మంచిగానే ఉండేదండి. బట్ నాకు మధ్యలో ఒక్కసారిగా సడన్గా ఇలా ఎందుకు అయ్యిందని అంటే, ఇదే మెయిన్ మీరు వినాల్సింది. నేను మా ఇంట్లో ఏదో ఒక ఫంక్షన్కి ట్యాబ్లెట్స్ వేసుకున్నాను అనమాట. అంటే ఈ డేట్ని కొంచెం ఆపడానికి అన్నట్టు ట్యాబ్లెట్స్ వేసుకున్నాను. ఆ ట్యాబ్లెట్స్ వేసుకోవడం వల్ల అప్ప ఎప్పుడైతే నేను ట్యాబ్లెట్స్ ఒక ఫోర్ ఫైవ్ వేసానండి, అప్పటి నుంచి దాని తర్వాత మామూలుగానే ఉన్నా. తర్వాత అలా అలా చిన్న చిన్నగా చిన్న చిన్నగా నిద నిదానంగా నిద నిదానంగా ఇంకా అలానే ఎక్కువైపోయిందండి. ఇంకా వన్ మంత్ తర్వాత టూ మంత్స్, అంటే ఈ మంత్ రాకపోతే ఏముందిలే ఇంకా అట్లా అక్కడి నుంచి అనమాట. అంటే నేను ట్యాబ్లెట్స్ ఎప్పుడైతే వేసుకున్నానో నా మనసుకు అప్పటి నుంచే అనిపిస్తుంది. కానీ కొంతమంది వేసుకుంటారు, అది ఒక్కొక్కళ్ళ ఒంటి తీరుని బట్టి కూడా ఉంటుంది కదా, మనం ఇదే అని పర్టికులర్గా చెప్పనవసరం లేదు. బట్ నాకు ఎందుకనో అదే అనిపించింది రీజను, ఇంకా అట్లానే అనుకున్నాను. ఒక మంత్ కరెక్ట్గానే వచ్చింది, సెకండ్ మంత్ మంత్ దాటి వచ్చింది, థర్డ్ మంత్ ఇంకో అట్లా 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 నిధ నిదానంగా ఫోర్ మంత్స్కి ఫైవ్ మంత్స్కి ఇంకా అట్లా వస్తూ ఉండే. నేనేం చేశానంటే ఒకసారి హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆమె డాక్టర్ గారు చూసి థైరాయిడ్ టెస్ట్ ఇవన్నీ చేశారనమాట. ఏం లేదని వచ్చింది. సో గర్భసంచి అది కూడా స్కాన్ చేశారనమాట, ఏం లేదని వచ్చింది. ఇంకా ఏం లేదన్నప్పుడు ఆమె ట్యాబ్లెట్స్ ఇచ్చింది, అవి వేసుకున్న తర్వాత మామూలు ఇక పీరియడ్ రావడం అట్లా అయిపోయిందనమాట. అట్లా అయిపోయాక ఇంకా ఆ మంత్ వెళ్ళాను కదా, అట్లా వచ్చేసింది. మళ్ళీ మామూలే, అంటే ఎలాగా ఫోర్ మంత్స్కి ఫైవ్ మంత్స్కి ఎలా అయితే ఉంటానో సేమ్ అలానే అయ్యిందనమాట. ఏంటి ఇంక ఇట్లా నాకు ఫస్ట్ నేనేమనుకున్నానంటే ఇంక సర్లే ఇంక అలవాటు పడిపోయాను అనమాట నేను కూడా. ఎందుకంటే కొంచెం చిరా లేడీస్ అంటే తెలుసు కదా, చిరాగ్గా చిరాగ్గా ఇంకేముందిలే అబ్బా రాకపోతే హాయిగానే ఉందిలే కొంచెం నాకు కూడా అన్నట్టు లైట్ తీసుకున్నానండి. మెయిన్ ఇంకొక రీజన్ ఏంటంటే మిడిల్ క్లాసు, మనీ చూసుకోవాలి, మనీ చూసుకొని హాస్పిటల్కి వెళ్ళాలి అన్నట్టు కొంచెం అట్లా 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 ఇగ్నోర్ చేస్తూ ఇగ్నోర్ చేస్తూ వచ్చేసాను అనమాట. ఫైనల్లీ సడన్ సడన్గా సడన్ సడన్గా ఒళ్ళు రావడం ఎక్కువైపోయిందనమాట విపరీతంగా. నేను ఏ స్టేజ్కి వచ్చాను అంటే గాడ్ ప్రామిస్గా చెప్తున్నానండి, మీరు నమ్మండి నమ్మకపోండి, కొంతమంది ఇది అబద్ధం అనుకోవచ్చు నిజం అనుకోవచ్చు. నేను నిజంగానండి ఒకానొక స్టేజ్లో నేను వీడియోస్ చేస్తున్నాను, కానీ వీడియోస్లో మనం ఏడుస్తూ బాధపడుతూ ఉంటే ఎవరు చూడరు కదా. నా వీడియోస్ వెనక చాలా బాధే ఉంటుందండి. నిల్చొని కొన్ని కొన్నిసార్లు ఎన్ని టేకులు తీసుకుంటాను వీడియోస్ చేయడానికి, చాలా అంటే చాలా టేకులు తీసుకుంటానండి. కానీ వీడియో పర్ఫెక్ట్ రావాలి, బాగుండాలి అని ఇంటెన్షన్తోనే అంతంతసేపు నుంచొని చేస్తాను. నా వీడియోస్ ఎక్కువ వంటగదిలోనే ఉంటాయి. వంటగదిలో ఇట్టాగే విండో ఉంటుందన్నమాట, విండో దగ్గర నుంచొని చేసేస్తాను. అంతంతసేపు నుంచొని చేస్తున్నా విపరీతమైన కాలు నొప్పులండి. నేను అసలుకి వాష్రూమ్కి వెళ్ళాలన్నా కానీ అంత పెయిన్ అనమాట, కాలు వంగట్లే నిజంగానండి. అసలు నాకు ఇంకేం చెప్పాలో అర్థం కావట్లేదు. సింపతి కోసమైతే నేను చెప్తుండగానే నాకు ఇలా కళ్ళం నీళ్ళు వచ్చేసినాయి, కానీ సింపతి కోసమైతే కాదండి, అంతలా అయిపోయింది. అంటే నేను ఆ స్టేజ్కి వచ్చేసాను. కాలు నా ఏజ్కి నాకు వచ్చిన ప్రాబ్లంకి సంబంధమే లేదండి. ఓవర్ వెయిట్ అయిపోయి నేను కా నడవాలన్నా కాలు వంగట్లే, కూర్చోవాలన్నా కాలు వంగట్లే, కింద సడన్గా వీళ్ళకి పిల్లలకి భోజనం పెడతా కింద కూర్చోవాలన్నా కాలు వంగట్లే, చాపిన మళ్ళీ కా చాపిన కాలుని మళ్ళీ మడవాలన్నా కాలు రావట్లే, మళ్ళీ ఇట్లా మడుచుకొని కూర్చున్నది కాలు చాపాలన్నా రావట్లే.
కాళ్ళకు నీరు వచ్చేసి ఎక్కువసేపు నుంచుంటే, నుంచొని అంట్లు తోమాలి కదా షింక్ దగ్గర, అలా నుంచొని అంట్లు తోమేటప్పుడు కాలంతా బరువు అయిపోయి నీరులాగా వచ్చి ఆ కాల్ని ఇంకొక మనిషి వచ్చి ఇట్లా పక్కన పెట్టే విధంగా. నిజంగా అండి నాకైతే అరే ఏంట్రా నాకు మరీ ఇంత దారుణం అయిపోతున్నాను అంటే, సరే వాకింగ్కి వెళ్దాము, వాకింగ్ కన్నా వెళ్తే తగ్గుతుందేమోనని చూశానండి. వాకింగ్ కూడా వెళ్ళాను. వాకింగ్కి వెళ్ళినా ఏమి అసలు వాకింగ్కి వెళ్ళిన రోజైతే ఇంకా మరీ దారుణం అండి. ఆ రోజైతే నైట్ అంతా ఏడ్చేసాను. ఏడిస్తే నా బాధ చూడలేక మా హస్బెండ్ అప్పటికప్పుడు మెడికల్ షాప్కి వెళ్ళి, మన కాలు పట్టీ ఉంటుంది చూసారా, మీకు ఐడియా ఉందా? ఆ కాళ్ళకి మోకాళ్ళకి పట్టీ ఒకటి వేస్తారు జాయింట్ దగ్గర, ఆ పట్టీ కొనుక్కొచ్చారు. ఆ పట్టీ కొనుక్కొచ్చి ఆయింట్మెంట్ రాసి ఆ పట్టీ కొనుక్కొచ్చి వేశారు. అక్కడికి అయిపోయింది. సరే అని చెప్పేసి ఫుడ్ మానేసా. నైట్ ఫుడ్ టోటల్గా రైసే తినడం మానేసా. ఇది తిని తెచ్చుకున్న ఒళ్ళు అయితే కాదండి, ఏదో ఒంట్లో ప్రాబ్లం ఉంటేనే వస్తుంది. అంతేగాని కొంతమంది మరీ దారుణంగా తయారవుతున్నారండి. ఎట్లంటే కొంతమంది గురించేనండి నేను చెప్తున్నా, అందరి గురించి అయితే కాదు. ఏంటా ఒళ్ళు రావడం, ఏమన్నా ఏమన్నా షాప్లో ఏమైనా కొనుక్కొని తెచ్చుకునేదండి ఒళ్ళు తెచ్చుకోవడానికి. దానికి వచ్చేదాన్ని మేమేం చేస్తాము? మా నాలాంటి వాళ్ళు చాలామంది సఫర్ అవుతున్నారు ఈ విషయంలో మాత్రం. కానీ వాళ్ళకి వాళ్ళకి వస్తే తెలుస్తుందండి, రాకూడదు ఎవరికి. కానీ అలా అనేవాళ్ళు కొంచెం ఆలోచించాలండి. ఇదేం మేము కొనుక్కొని తెచ్చుకునేది కదా, దాని అంతటికి అది వస్తుంది, మనం ఏం చేయలేం కదా. అలాంటప్పుడు దాని గురించి నువ్వు ఒళ్ళు వచ్చేస్తుంది, ఏందా ఒళ్ళు, ఏందా కథ, ఏమి మా తమ్ముడికి పెట్టట్లేదా, లేదంటే మా బావగారికి పెట్టట్లేదా, ఇంక ఇట్లా అంటూ ఉంటారండి రిలేటివ్స్ కూడా. ఆయన తినేదే నేను తింటాను, నేను తినేదే మా పిల్లలు తింటారు. కానీ ఒక్కొక్కరు వంట తీరుని బట్టి కూడా ఉంటుంది కదా, అలా వచ్చేస్తుంది. దానికి కూడా వాళ్ళు ఏదేదో అంటూ ఉంటారు. అవన్నీ చాలా అంటే చాలా పడ్డానండి. ఇంకా నా వల్ల అయితే అస్సలు అవ్వడం లేదు. మెయిన్ నేను హాస్పిటల్కి వెళ్ళడానికి రీజన్ ఏంటంటే నాకు హెల్త్ పూర్తిగా అంటే పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. హెల్త్ డ్యామేజ్ అయిపోయిందంటే ఏదో కిడ్నీలు అంతంత పెద్ద పెద్దవి కాదండి, బట్ నాకు ఇది చాలా ఎక్కువ, చాలా అంటే చాలా ఎక్కువ. నేను నా పిల్లలు చిన్న చిన్న పిల్లలు, వాళ్ళకి చాలా చేసుకోవాలి, నేను చాలా నా పిల్లలకి చాలా చేయాలి. ఇప్పుడే నేను కూర్చొని లేవలేకపోతుంటే ఫ్యూచర్లో వాళ్ళకి నేనేం చేస్తాను? మాకేమి వెనకమాల ఎవరు చేసేవాళ్ళు లేరు, ఎవరన్నా వచ్చి పెట్టేవాళ్ళు లేరు. బట్ మేమే చేసుకోవాలి, మేమే తినాలి, మేమే మా పిల్లలకి అన్నీ చూసుకోవాలి. కాబట్టి ఇప్పుడే నేను ఇలా ఉంటే రేపు పొద్దుగాల పిల్లల పరిస్థితి ఏంటని చెప్పేసి భయంతోనే అప్పటికప్పుడు అండి, నిజంగా అప్పటికప్పుడు వెళ్ళేసి హాస్పిటల్కి వెళ్ళాను. మీరు నమ్మరని చెప్పేసి రిపోర్ట్స్ కూడా తీసుకొచ్చాను అనమాట. రిపోర్ట్స్ కూడా మీకు తెలియాలి. ఇదిగోండి, నేను పలానా హాస్పిటల్కి వెళ్ళాను, గుంటూరులో పలానా హాస్పిటల్కి వెళ్ళాను అనమాట.
మేడం గారు ఏమన్నారంటే, నీ ఏజ్ ఎంతే అన్నారు. డాక్టర్ గారు చాలా ఫ్రీగా మాట్లాడతారనమాట. నీ ఏజ్ ఎంతే అన్నారు. నేను ఏజ్ చెప్పేస్తున్నానండి, ఎవరేమనుకున్నా I don't care. నాకు థర్టీ వన్ అండి నా ఏజ్ అయితే. నీ ఏజ్కి నీకు ఉన్న ఒళ్ళుకి సంబంధం ఉందా, అసలు నీ ఏజ్ ఏంటి, నీ ఒళ్ళు ఏంటి అని చెప్పేసి ఆవిడ కూడా అరిచిందనమాట డాక్టర్ గారు కూడా. ఎందుకంటే హెల్త్ హెల్త్ ఇంపార్టెంట్ అని చెప్పేసి అయితే అన్నారు. కానీ నిజంగా అండి నాకు వచ్చిన ప్రాబ్లం అయితే ఎవరికి రాకూడదు, ప్రామిస్గా చెప్తున్నా. వెంటనే డాక్టర్ గారు థైరాయిడ్ టెస్ట్ అయితే రాశారండి. థైరాయిడ్ టెస్ట్ చేశారు. అలానే ఒక స్కాన్ రాశారనమాట. ఆ స్కానింగ్ దగ్గరికి వెళ్ళి స్కానింగ్ చేయించుకోమన్నారు. సో ఆ స్కానింగ్ దగ్గరికి వెళ్ళి స్కానింగ్ చేయించుకున్నానండి. రిపోర్ట్స్ అయితే ఇదిగోండి ఇలా ఉన్నాయి. మీకు చెప్తేనే కదా తెలిసేది, ఇవి చూసినంత మాత్రాన మీకు అర్థం కాదనుకోండి, కానీ రిపోర్ట్స్ అయితే చూపిద్దామని. చూస్తున్నారు కదా, ఇది స్కాన్ చేసిందనమాట. ఇది వచ్చేసి థైరాయిడ్. ఫోన్ వస్తుందండి, మా ఫ్రెండ్ చేస్తుంది. ఇది వచ్చేసి థైరాయిడ్ టెస్ట్ చేస్తున్న రిపోర్ట్ అనమాట. ఓ సో నాకున్న ప్రాబ్లం ఏంటంటే థైరాయిడ్ అనేది అటాక్ అయిందంటండి. అంతకుముందు త్రీ టైమ్స్ ఎలా అంతకుముందు త్రీ టైమ్స్ అలా చేయించుకున్నాను, ఎప్పుడూ లేదు థైరాయిడ్ అయితే. బట్ కానీ ఈసారి మాత్రం థైరాయిడ్ అనేది యాడ్ అయ్యింది. ఆ థైరాయిడ్ వల్లే నేను ఇంత సఫర్ అవుతున్నానంట. కాళ్ళు నొప్పులు, కాళ్ళకి నీరు రావడం కానివ్వండి, కూర్చొని లెగవలేకపోవడం కానివ్వండి, ఇవన్నిటికీ నా ఒంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ మొత్తానికి థైరాయిడ్ అనేది. అలానే నాకు పీరియడ్స్ ఎందుకంటే ఇది అంతకుముందు కూడా చెప్పారండి, కానీ ఈసారి కూడా అదే చెప్పారనమాట. నీటి బుడగలు ఉండడం వల్ల పీరియడ్స్ కరెక్ట్గా రాకపోవడం అనమాట. సో అదనమాట నేను హాస్పిటల్కి వెళ్ళడానికి కారణము. అలానే నా హెల్త్ బాగాలేకపోవడానికి కారణం థైరాయిడ్ ఉండడం వల్ల నేను చాలా అంటే చాలా సఫర్ అయ్యానండి. మన నాలాగా చాలామంది సఫర్ అవుతున్నారు. వాళ్ళెవ్వరైనా సరే ఈ వీడియో చూస్తే మాత్రం మీకు రెగ్యులర్గా పీరియడ్స్ రాకపోతే మాత్రం ఇమ్మీడియట్లీ వెళ్ళి టెస్ట్ చేయించుకోండి. నాలాగా ఇగ్నోర్ చేయొద్దు. అలా ఇగ్నోర్ చేస్తే మాత్రం ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇంక ఇదేనండి, నేనైతే ఈ విషయం గురించే చెప్పాలనుకున్నాను. ఎవరో ఒకరికన్నా యూజ్ అవుతుంది అన్నట్టు ఈ వీడియో అన్నట్టు చేస్తున్నాను అనమాట. ఈ వీడియో చూసి ఎంతోమంది ఎన్నో అనుకుంటారండి, అనుకున్నా పర్వాలేదు నాకు. నేను చెప్పాలనుకుంది నేనేం తప్పు చేయడం లేదు, నాకు తెలిసింది ఒకరికి చెప్తున్నాను. నా వల్ల ఒకరు ఇబ్బంది పడకుండా ఉంటారు కదా, వాళ్ళు తెలుసుకొని వాళ్ళు అమ్మో ఇంత ఇంత ఉంటుందా అని చెప్పేసి వాళ్ళు వెళ్ళే ఛాన్స్ ఉంటుంది కదా ఈ వీడియో చూసి. సో అందుకని చేస్తున్నాను అనమాట. ఫస్ట్ పీరియడ్స్ కనుక టూ మంత్స్ అలా దాటిన తర్వాత రాకపోతే వెంటనే చెక్ చెకప్కి వెళ్ళండి, హాస్పిటల్కి వెళ్ళండి, చూయించుకోండి. ఈ ఒళ్ళు అనేది ఇలా విపరీతంగా వస్తే మాత్రం థైరాయిడ్ ఉందనే అర్థం అంట. సో ఒకసారి టెస్ట్ చేయించుకొని, ఇదనే ఉండదులేండి, ఇంకేదైనా ప్రాబ్లం కూడా అయ్యి ఉండొచ్చు కదా. సో నా నాకైతే అదని బయటపడింది అనమాట. థైరాయిడ్ అండ్ నీటి బుడగల వల్ల ఇలా అవుతుందని చెప్పేసి ట్యాబ్లెట్స్ ఇచ్చారనమాట. మళ్ళీ వన్ మంత్కి కానీ వన్ మంత్కి అలా వచ్చి కనిపించమన్నారు మేడం గారు. మళ్ళీ నేను వన్ మంత్ అయ్యాక వెళ్తాను. ఇప్పుడైతే ట్యాబ్లెట్స్ అయితే కంటిన్యూ చేస్తున్నాను అనమాట, వేసుకుంటున్నాను. థైరాయిడ్ ట్యాబ్లెట్ ఏంటంటే ఒక డబ్బాలో ఇచ్చారు. అవి వచ్చేసి ఎర్లీ అంటే పరగడుపున అట్లా వేసుకోవాలంట. సో అదండి నా ప్రాబ్లంకి అయితే. మరి ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అయితే నేను అనుకు నచ్చింది అని కాదండి, ఎవరో ఒకరికన్నా యూజ్ అవుతుందని చేశాను. ఎవరికన్నా ఒక్కరికన్నా ఉపయోగపడింది అని అనిపిస్తే మాత్రం ప్లీజ్ అండి ఒక చిన్న కామెంట్ చేయండి. అలానే నాలాగా మీలో ఎవరన్నా ఉంటే మాత్రం ఖచ్చితంగా ఏంటి ప్రాబ్లం అనేది వెంటనే వెళ్ళి చూయించుకోండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేను వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. అదే నేను కొంచెం ఈ హెల్త్ బాగాలేకపోవడంతో పని కూడా అంత ప్రాపర్గా చేయలేకపోతున్నాను. కొంచెం సేపు అలసట, ఒక పని చేయగానే అలసట రావడము, నీరసం రావడము, కూర్చోలేకపోవడము, ఇంకెన్నెన్నో రకరకాలుగా ఉంటున్నాయండి. అవన్నీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడాను వీటి వల్లనేనంట. సో అదండి ఈ విషయం. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియోని అయితే ఎండ్ చేసేస్తున్నాను. వీడియోని మాత్రం నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి. అలానే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో ఈసారి ఈ ట్యాబ్లెట్స్ వాడి కొంచెం హెల్త్ క్యూర్ చేసుకున్న తర్వాత మంచిగా మళ్ళీ మంచి వీడియో అయితే చేయాలని అయితే నన్ను నేను అనుకుంటున్నాను. అలానే మీరు నన్ను బ్లెస్ చేయండి. నాకన్నా పెద్దవాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే నా వీడియోని, నాకు త్వరగా అంటే ఈ థైరాయిడ్ ఏంటంటే వస్తే పోదు అన్నట్టుగా విన్నానండి. దేవుడి దయ వల్ల త్వరగా పోవాలని అయితే నేను అనుకుంటున్నాను. నా పిల్లలకి నేను చాలా చేయాలండి వాళ్ళకి. సో అదన్నమాట. నాకైతే భయం వేసిందండి వెంటనే. Okay friends, okay bye friends.